మనీ పాట్ అంటే జనరల్గా డబ్బు పెరగడానికి, ఫైనాన్షియల్గా వృద్ధి పొందడానికి జనరల్గా చాలామంది అందరం కూడా ఆల్మోస్ట్ మనీ ప్లాంట్స్ అనేవి అందరం పెట్టుకునే ఉంటాం. ఈ పాటికి మనీ ప్లాంట్స్ డబ్బు ఫైనాన్షియల్ ప్రాస్పరిటీని పక్కన పెట్టేసేస్తే జనరల్గా చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. గ్రీనరీ ఉండడానికి ముందుగా అది పనికొస్తూ ఉంటుంది, మెయిన్ రీజన్ అది. సెకండ్, మనీ పాట్ అనేది ఎలా చేయాలో నేను చక్కగా మీకు నేర్పిస్తాను. అది మీరు చేసుకుని మీ మీ బిజినెస్ ఏరియాస్లో కానివ్వండి, మీరు మీ షాప్స్లో కానివ్వండి, ఇళ్లల్లో కానివ్వండి, మీరు చక్కగా పెట్టుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుంది, సేల్స్ పెరగడం కానివ్వండి, కస్టమర్స్ ఎక్కువ రావడం కానివ్వండి, లాంటివి అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. మీరు ఏం చేస్తారు అంటే ఒక మట్టి ముంత, మట్టి కుండ తీసుకోండి. మట్టి కుండ తీసుకుని, మట్టి కుండ ఎందుకు తీసుకోవాలి? మట్టి ఎర్త్ ఎలిమెంట్ కాబట్టి. ఎర్త్ ఎలిమెంట్ని పంచభూతాలు ఆల్ the five ఎలిమెంట్స్లో earth element represent stability. Okay, so మన ధనస్థానాన్ని సౌత్ వెస్ట్గా చెప్పుకుంటూ ఉంటాం. అంటే సౌత్ వెస్ట్లో మనం కనుక ఈ మనం నిలువ చేసుకునే డబ్బు కానివ్వండి, ఏదైనా పెట్టుకోవడం కానివ్వండి, జనరల్గా చేస్తూ ఉంటాం. ఇక్కడ ఈ ఎర్త్ ఎలిమెంట్కి సంబంధించిన మట్టి ముంతలో, ముంతకి ఏదైనా సైజు ఉండాలంటే అట్లా ఏం లేదు. ఆ ముంతలో మీ ఇంట్లో నుంచి, మీ స్వగృహంలో నుంచి, ఓన్ హౌస్ ఉండాలా అట్లాంటివి ఏం కాదు, మీరు నివాసం చేసే ఇంట్లో నుంచి ఐదు రకాల ధాన్యపు దినుసులు తీసుకోండి. అంటే అందులో వైట్ రైసే ఎసెన్షియల్, రకరకాల మిగతావి నాలుగు పప్పులు, ఇంతింత క్వాంటిటీ జస్ట్ మునివేళ్లతో తీసుకుని ఆ ముంతలో వేసేసేయండి. వేసేసి ఫైవ్ కాయిన్స్ కానివ్వండి, లేదా కొండ నిండా కాయిన్స్ నింపేసేసేయండి. ఏ డినామినేషన్ కాయిన్స్ అయినా ఇబ్బంది లేదు, పర్వాలేదు. దాంతోపాటు ఒక చిన్న సిల్వర్ ముక్క కూడా వేసేసి దాని మీద రెడ్ కలర్ క్లాత్తో చుట్టేసేసి ఒక రెడ్ కలర్ దారంతో దాని, అంటే ఆ ముంత యొక్క క్యాప్ ఏరియా ఉంటుంది కదా, ఓపెనింగ్ ఏరియా, దాన్ని ఆ ముంతతో పాటు ఆ దారాన్ని కట్టేసేసి క్లోజ్గా టైట్గా చేసేసేయండి. ఒక శుక్రవారం రోజు మీరు ఇంట్లో పూజ చేసుకునే ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి కాళ్ళ దగ్గర పెట్టేసేసి ఆ కుండని రాత్రంతా వదిలేసేయండి. మీరు మీకు ఇష్టం ఉన్న ఏ స్తోత్రమైనా సరే, లక్ష్మీదేవి స్తోత్రం కానివ్వండి, అమ్మవారి స్తోత్రం కానివ్వండి, మీరు మీ ఇలవేల్పు స్తోత్రం, మీ ఇంటి దేవత స్తోత్రం, మీ కులదైవత స్తోత్రం, మీ గ్రామ దేవత స్తోత్రం, మీ ఇష్టం, మీరు ఏ చేసుకున్నా చేసుకోండి. చేసుకుని శనివారం ఉదయాన్నే మీ మీ షాపుల్లో కానివ్వండి, బిజినెస్ ఏరియాలో కానివ్వండి, ఎక్కడైనా సరే అక్కడ మీ క్యాష్ కౌంటర్ల దగ్గర కానివ్వండి, మీ క్యాష్ బాక్సుల దగ్గర కానివ్వండి, ఎక్కడైనా సరే పెట్టేసుకోండి. బిజినెస్ లేని వాళ్ళు జనరల్గా ఫైనాన్షియల్ గ్రోత్ కోసం ఇది మేము చేసుకోవచ్చా? ఆనందంగా చేసుకోవచ్చు. మేము ఎక్కడ పెట్టుకోవాలి? మీ ఇంట్లో బీరువాల్లో లాకర్లో పెట్టేసుకోండి. ఖచ్చితంగా మీరు గ్రోత్ అనేది చూస్తారు, ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఫైనాన్షియల్ ప్రాస్పరిటీ ఉంటుంది. చాలా చక్కగా మీరు చేసుకోవచ్చు, మీ అప్పులన్నీ తీరిపోతాయి. మంచి మంచి మీకు కొత్త కొత్త ఐడియాలు రావడం కానివ్వండి, చక్కగా మీరు కష్టపడడానికి మంచి ఆస్కారాలు మీకు కుదరడం కానివ్వండి కూడా. మీకు కష్టపడడం అంటే ఏంటి? శ్రమించి ఇంకా ఎక్కువ వర్క్ చేసి ఇంకా వృద్ధిలోకి రావడం అంతే కదా. అంటే ఎక్కువ పని చేస్తున్నాం అనేది కష్టపడడం కాదు కదా, అది ఇంకా చక్కగా మీరు మనం టైంని మనం సద్వినియోగం చేసుకోవడం. ఇది చేసుకోండి, అంతా శుభంగా జరుగుతూ ఉంటుంది.